చాలా మహిమ గల శివాలయం. మీరు ఏం కోరుకున్నా నెరవేరుతుందట. 1400 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ నీలకంఠేశ్వర ఆలయం. ఈ ఆలయంలో శివకేశవులు ఒకే చోటు ఉండడం విశేషం. స్వయంభుగా వెలిసిన శివలింగం, విష్ణుమూర్తి నాభి నుంచి వచ్చిన పద్మంలో బ్రహ్మ ఉన్నారు. ప్రతి సోమవారం శివనామ స్మరణతో మారుమోగుతుంది. నిజామాబాద్ నగరం నడిబొడ్డున శైవక్షేత్రంగా ఖ్యాతిగాంచిన శ్రీ నీలకంఠేశ్వర ఆలయం. 1400 ఏళ్ల చరిత్ర గల నీలకంఠేశ్వర ఆలయంలో స్వామివారు స్వయంభుగా వెలిశారని తెలిపారు. నిజామాబాద్ నగర ప్రజలు చేసుకున్నట్టు వంటి పుణ్యం ఫలితం ఈ దేవాలయం. దేవాలయ ప్రత్యేకత ఏంటంటే శివకేశవులు ఒకే చోట ఉండడం, విష్ణుమూర్తి, శివుడు ఉండడం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని రాజుల కాలం నాడు నిర్మించారని చరిత్ర చెబుతోంది. శాతవాహన పులికేసి ఈ ఆలయాన్ని నిర్మించారు. కాకతీయుల కాలంలో శివాలయంగా మారిందని చరిత్ర చెబుతోంది. మరో పురాణం ఏం చెప్తుందంటే ఈ దేవాలయాన్ని నిర్మించింది తల్లి కొడుకులు అని చెబుతుంటారు. కొడుకు దేవాలయాన్ని నిర్మిస్తూ ఉండేవాడు. తల్లి మధ్యాహ్నం భోజనం తీసుకువచ్చి ఇచ్చి వెళ్తూ ఉండేది. అయితే ఒకరోజు అమ్మకు కొడుకు చెప్తాడు, అమ్మ నేను ఈ రోజు శిలాస్థాపన చేస్తున్నాను, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమ్మా అని చెబుతాడు. అయితే ఆ తల్లి నా కొడుకుల ఎందుకు చెప్పాడు అని కొద్ది దూరం వెళ్లిన తర్వాత తిరిగి చూస్తుంది. తిరిగి చూడగానే ఆమె సమాధిగా మారిపోయింది. ఆయన పైనుంచి కిందపడి అదృశ్యమయ్యాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మాఘ శుద్ధ సప్తమి రోజు స్వామివారి రథోత్సవం నిర్వహించడం జరుగుతుంది. రథ సప్తమి రోజు స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు చేస్తారు. శ్రావణ మాసం, కార్తీక మాసం, ఉగాది, హనుమాన్ జయంతి, నవరాత్రి ఇలాంటి సందర్భాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తాము. ఆలయంలో స్వయంభుగా వెలసిన శివలింగము, విష్ణుమూర్తి, గణపతి, ఆంజనేయ స్వామి, నాగదేవత విగ్రహాలు ఆ పక్కనే కోనేరు ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.